ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 26వ తేదీ నుండి జూన్ 1వ తేదీ వరకు గల వారఫలాల్లో kanya రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే kanya రాశి వారికి ఈ వారం సానుకూలంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు కోల్పోయిన సానుకూల శక్తి ఈ వారం మీకు పుష్కలంగా లభిస్తుంది. మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించుకోండి మరియు దాని నుండి మంచి లాభం సంపాదించండి. లేకపోతే ఈ వారం అదనపు పనిభారం మీ కోపానికి కారణమవుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ఇంకా ఈ వారం మీ నుండి స్నేహితుడు లేదా కుటుంబం లేదా బంధువు మీ నుండి పెద్ద మొత్తంలో డబ్బు అడగవచ్చు అనే భయాలు ఉన్నాయి. కానీ మీరు ఈ డబ్బును వారికి ఇస్తే ఆర్థిక ఇబ్బందులు అధికమవుతాయి. కాబట్టి ఈ వారం ఎవరికైనా రుణాలు తీసుకోవడానికి డబ్బు ఇవ్వకుండా ఉండండి. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులు ఇంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని నిర్ణయించుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఈ మార్పు మిమ్మల్ని అవసరంతో చాలా భావోద్వేగానికి గురిచేస్తుంది. ఇంకా ఈ వారం విద్యార్థులు ప్రత్యేకంగా చదువుపై శ్రద్ధ పెట్టాలి. ఈ సమయంలో ముఖ్యంగా విద్యారంగంలో వచ్చే అన్ని రకాల అడ్డంకుల్ని అధిగమించడానికి ఉపాధ్యాయులు సహాయం తీసుకోవాలి. ఈ వారం ఆలోచన మరియు అవగాహన శక్తి కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ గురించి మరియు కుటుంబం పట్ల జీవిత భాగస్వామి యొక్క మంచి ప్రవర్తనని చూస్తే మీరు మానసికంగా శాంతి పొందుతారు. కుటుంబంతో కలిసి అధికంగా సమయాన్ని ఈ వారం మీరు గడుపుతారు. ఇంకా శని 6వ స్థానంలో ఉండడం వల్ల ఈ వారం మీరు కోల్పోయిన శక్తిని మరియు సానుకూలతని తిరిగి పొందగలుగుతారు. ఇక kanya రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన వచనమైన నారాయణీయం జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం kanya రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 31వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.